Good morning and welcome to super fast 15 news. 15 August వేడుకలకు గోల్కొండ కోట సిద్ధమైంది. సీఎం హోదాలో తొలిసారి రేవంత్ రెడ్డి జెండా ఆవిష్కరిస్తారు. గతేడాది మాదిరిగానే ఈసారి కూడా 15 ఆగస్టు వేడుకలను గోల్కొండ కోటలో నిర్వహించడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేపట్టింది. మంత్రులు, ఎమ్మెల్యేలు హాజరయ్యే అవకాశం ఉండడంతో అధికారులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఏర్పాట్లను CS Shantikumari, DGP Jitender, Hyderabad collector Anudeep పరిశీలించారు. ఇప్పటికే గోల్కొండ కోటను తమ పరిధిలోకి తీసుకున్నారు. కోట చుట్టూ భారీగా పోలీసులు మోహరించారు. కేసీఆర్ హయాంలోనే సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా లబ్ధిదారులకు మెరుగైన సేవలు అందాయని జనగాం ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా చేర్యాలలో చేర్యాల, కొమురవెల్లి, మద్దూర్, దూల్మిట్ట మండలాల లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పల్లా రాజేశ్వరరెడ్డి పంపిణీ చేశారు. గతంలో ప్రమాదాల బారిన పడి ప్రతి ఒక్కరికి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కేసీఆర్ మెరుగైన సేవలు అందించారన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా లబ్ధిదారులకు ఆశించిన స్థాయిలో పథకం అమలు కావడం లేదన్నారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా ప్రమాదాల బారిన పడిన వారికి ప్రభుత్వ, ప్రైవేట్ హాస్పిటల్స్లో రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం పూర్తి స్థాయిలో అమలు కావడం లేదన్నారు. ఏపీలో అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణకు నిర్ణయం తీసుకున్న కూటమి ప్రభుత్వం ప్రారంభోత్సవానికి ముహూర్తం ఖరారు చేసింది. ఆగస్టు 15న అన్నా క్యాంటీన్లను ప్రారంభించనుంది. తొలి విడతలో 100 క్యాంటీన్లు ప్రారంభించనుండగా కృష్ణా జిల్లా ఉయ్యూరులో తొలి క్యాంటీన్ను ఓపెన్ కానుంది. ఆగస్టు 16న మిగిలిన 99 క్యాంటీన్లను మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రారంభిస్తారు. కూటమి ప్రభుత్వం రైతుల పక్షపాతిగా ఉంటుందని ఏపీ పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. రైతులు పండించిన ఏ పంటకైనా తాము అండగా ఉంటామని, అందులో భాగంగా రైతులకు 50% సబ్సిడీతో టార్పాలిన్లు అందజేస్తున్నట్లు ప్రకటించారు. బ్యాంకులకు పౌర సరఫరా సంస్థ చెల్లించాల్సిన బకాయిల్లో మార్చి 30 తేదీ నాటికి 10,000 కోట్ల బకాయిలు చెల్లించేలా చర్యలు తీసుకుంటున్నట్లు నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఏపీలో కొత్త మద్యం పాలసీ, ప్రొక్యూర్మెంట్ పాలసీపై ఎక్సైజ్ శాఖ కార్యాచరణ రూపొందించింది. ఈ కొత్త మద్యం విధానంపై 2 రోజుల్లో ప్రభుత్వానికి అధికారులు నివేదికలు ఇవ్వనున్నారు. ఈ క్రమంలో అధికారులు 6 రాష్ట్రాల్లో పర్యటించి మద్యం విధానాలపై అధ్యయనం చేశారు. అక్టోబర్ నుంచి రాష్ట్రంలో కొత్త ఎక్సైజ్ పాలసీ అమల్లోకి రానున్నట్లు అధికారులు స్పష్టం చేశారు. అన్ని రకాల ఎంఎన్సీ బ్రాండ్లకు అనుమతులు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ నెలాఖరు లేదా వచ్చే నెల మొదటి వారంలోగా ప్రముఖ బ్రాండ్లు అందుబాటులోకి రానున్నాయి. తక్కువ ధరలో నాణ్యమైన మద్యాన్ని అందించేలా అధికారులు చర్యలు తీసుకున్నారు. నూతన మద్యం పాలసీ రూపొందిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ధరలు భారీగా తగ్గించే దిశగా చర్యలు తీసుకుంటోంది. ప్రముఖ బ్రాండ్ల క్వార్టర్ బాటిల్ ధరను 80 నుంచి 90 లోపే నిర్ధారించాలని సర్కారు యోచిస్తోంది. అయితే దీనిపై మరో 2 రోజుల్లో స్పష్టత రానుంది. అనంతపురం జిల్లా రాయదుర్గంలో ఈ నెల 18వ తేదీన నిరుద్యోగ బీఎడ్ అభ్యర్థులకు ప్రత్యేక కోచింగ్ సెంటర్ ప్రారంభిస్తున్నట్లు ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు తెలిపారు. నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థుల అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలంటూ పిలుపునిచ్చారు. దాదాపు 500 మంది నిరుద్యోగులకు 100 రోజులకు పైగా నిష్ణాతులైన ఉపాధ్యాయులతో ఉచితంగా శిక్షణ ఇవ్వనున్నట్లుగా ఎమ్మెల్యే కాలువ తెలిపారు.
జాతీయ జెండాను ఎగరేయని వాళ్ళు మన దేశంలో ఉండడం అవసరమా అంటూ ఎంపీ రఘునందనరావు ప్రశ్నించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల నుంచి పట్టణంలో బీజేవైఎం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భారీ తిరంగా ర్యాలీలో ఎంపీ రఘునందనరావు పాల్గొన్నారు. ప్రతి వ్యక్తి తన ఇంటిపై జాతీయ జెండా ఎగరవేయాలని మోడీ ఇచ్చిన పిలుపుతో ప్రతి ఒక్కరూ కనీసం 20 ఏళ్లపై జాతీయ జెండాలను ఎగరవేయడమే లక్ష్యంగా పెట్టుకోవాలన్నారు. అంబులెన్స్లో గర్భిణి పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. మంచిర్యాల జిల్లా దహగావ్ మండలం కర్జీ గ్రామానికి చెందిన డోబ్ రమాదేవిని పురిటినొప్పులు రావడంతో డెలివరీ కోసం కుటుంబ సభ్యులు బెల్లంపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చారు. ఇక్కడ వైద్యులు మంచిర్యాల మాతా శిశు హాస్పిటల్కు రిఫర్ చేశారు. బెల్లంపల్లి నుంచి మంచిర్యాలకు గర్భిణిని అంబులెన్స్లో తరలిస్తుండగా సుఖప్రసవం జరిగింది. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలో మాదక ద్రవ్యాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. సిఐ ఎస్ఐల విద్యార్థులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సదస్సులో పెద్దపల్లి సిఐ ప్రవీణ్ కుమార్, ధర్మారం ఎస్ఐ శీలం లక్ష్మణులు పాల్గొన్నారు. యువత చెడు అలవాట్లకు బానిస కావద్దంటూ మత్తు పదార్థాలకు అలవాటు కావద్దని వారు కోరారు. హైదరాబాద్లో ఎల్బీనగర్లో ఘోర ప్రమాదం త్రుటిలో తప్పింది. మన్సూరాబాద్లో 33 kV విద్యుత్ లైన్ వైర్లు తెగిపడ్డాయి. రద్దీగా ఉండే ప్రదేశం కావడంతో వాహనదారులు, స్థానికులు భయాందోళనకు గురయ్యారు. విద్యుత్ వైర్లు తెగిపడిన సందర్భంలో అటుగా ఎలాంటి వాహనాలు కానీ పాదచారులు కానీ రాకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఇక ఘటనపై స్థానికులు విద్యుత్ సిబ్బందికి సమాచారం అందించారు. హన్మకొండ జిల్లా పాలకుర్తి ఇరిగేషన్ ఏఈ గోపాల్ను ఏసీబీ అధికారులు ట్రాప్ చేశారు. లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డాడు. హన్మకొండ నక్కలగుట్టలో 6,000 రూపాయలు తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డాడు. గోపాల్ను ఏసీబీ ఆఫీసుకు తరలించి అధికారులు విచారణ చేస్తున్నారు. ప్రముఖ సాఫ్ట్వేర్ సంస్థ ఆర్క్ సర్వ్ తన సిఎస్ఆర్ కార్యక్రమంలో భాగంగా మణికొండ ప్రభుత్వ పాఠశాలలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించింది. సంస్థ 10వ వార్షికోత్సవ వేడుకలను పాఠశాల విద్యార్థులతో కలిసి జరుపుకున్నారు. మంచి మార్కులు సాధించిన పాఠశాల విద్యార్థులకు బహుమతులు ఇవ్వడంతో పాటు ఉపాధ్యాయుల కొరతను తీర్చేందుకు సంస్థ నిర్వాహకులు 8 లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేశారు. ఈ పాఠశాలలో 10వ తరగతి పరీక్షల్లో అగ్రశ్రేణి ఫలితాలు సాధించిన విద్యార్థులు కుష్వంత్, రణచంద్రవర్మ, భార్గవి, బాసర 888లో సీట్ సాధించిన మిరియామిన్ని సత్కరించి ట్యాబ్లు పంపిణీ చేశారు. గడిచిన రెండేళ్లలో మణికొండ పాఠశాల విద్యాపరంగా, మౌలిక వసతుల పరంగా ఎంతో పురోగతి చూపుతోందని ఆర్క్ సంస్థ సీఈఓ క్రిస్ బారెల్ తెలిపారు. పాఠశాలలో తరగతి గదులను అప్గ్రేడ్ చేయడంతో పాటు క్రీడా మైదానాలను మెరుగుపరిచామని తెలిపారు. ప్రధాని మోడీ పిలుపు మేరకు అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో హర్ఘర్ తిరంగా ర్యాలీ నిర్వహించారు. స్వతంత్ర దినోత్సవం రోజున ప్రతి ఇంటిపై 3 రంగుల జెండా ఎగరవేసి త్రివర్ణ పతాకాన్ని గౌరవించుకోవాలని బీజేపీ నేతలు పిలుపునిచ్చారు. దేశభక్తిని నేటి యువతలో, విద్యార్థుల్లో, ప్రజల్లో ప్రేరేపించే విధంగా ఈ హర్ఘర్ తిరంగా కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. స్వతంత్ర సమరయోధులను స్మరించుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందన్నారు. యువత ఎలా ఉండాలని ప్రధాని నరేంద్ర మోడీ దేశవ్యాప్తంగా 3 రంగుల జెండా ప్రతి ఇంటిపైన ఎగరవేయాలని, దేశభక్తిని చాటుకోవాలని అన్నారు.
శ్రావణ మాసంలో అత్యంత భక్తి శ్రద్ధలతో మహిళలు నోచుకునే నోము వరలక్ష్మి వ్రతం. ఇందుకోసం తిరుపతి శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో ఈ నెల 16న జరగనున్న వరలక్ష్మి వ్రతం కరపత్రాలను టీటీడీఓ శ్యామలరావు ఆవిష్కరించారు. తిరుచానూరులోని ఆస్థాన మండపంలో వరలక్ష్మి వ్రతం జరుగుతుందని, అదే రోజున సాయంత్రం 6 గంటలకు శ్రీ పద్మావతి అమ్మవారు స్వర్ణరథంపై ఆలయ 4 మాడవీధుల్లో భక్తులకు దర్శనమిస్తారని ఈవో తెలిపారు. ఇందుకోసం భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేపట్టినట్లు వివరించారు. చిత్తూరు జిల్లాలో కాణిపాకం ఆలయ కార్యనిర్వహణ అధికారిని బదిలీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వివాదాల కేరాఫ్ అడ్రస్గా ఉన్న కాణిపాకం వినాయక స్వామి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వెంకటేష్ను జనరల్ అడ్మినిస్ట్రేషన్కి రిపోర్ట్ చేయాల్సిందిగా ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. బ్రహ్మోత్సవాలకు మరో 20 రోజులుండగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. Hyderabad SR Nagar police station పరిధిలోని కాశీ విశ్వేశ్వర స్వామి హాస్టల్లో గత నెలలో జరిగిన హత్య కేసు నిందితుడు గణేష్ను పోలీసులు పట్టుకున్నారు. అతను మద్యం సేవిస్తూ రూమ్కు వస్తున్న గణేష్ వెంకటరమణను కత్తితో పొడిచి హత్య చేసినట్లు ఏసీపీ వెంకటరమణ తెలిపారు. హత్య చేసిన తర్వాత అమరావతి ఎక్స్ప్రెస్ ట్రైన్లో మహారాష్ట్రకు పారిపోయాడని వివరించారు. హైదరాబాద్ వచ్చినట్లు సమాచారం రావడంతో కూకట్పల్లి వై జంక్షన్లో అదుపులోకి తీసుకున్నట్లు చెప్పారు. గణేష్పై గతంలో ఏలూరు పోలీస్ స్టేషన్లో దొంగతనం కేసు నమోదైందన్నారు. నిర్మల్ పట్టణంలో గంజాయి విక్రయిస్తున్న ఇద్దరు వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈద్గాం సమీపంలోని మార్కెట్ కార్యాలయం దగ్గర గంజాయి విక్రయిస్తున్న సయ్యద్ అహ్మద్ను పోలీసులు పట్టుకున్నారు. బస్టాండ్ వెనక మరో వ్యక్తి అబ్దుల్ మక్తాను అదుపులోకి తీసుకున్నట్లు చెప్పారు. ఇద్దరి నుంచి కిలోన్నర గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. మహారాష్ట్ర నుంచి గంజాయి కొనుగోలు చేసి ఇక్కడికి విక్రయిస్తున్నట్లుగా దర్యాప్తులో తేలిందన్నారు. ఎవరైనా గంజాయి విక్రయిస్తున్నట్లు తెలిస్తే సమాచారం అందించాలని, వారి వివరాలను గోప్యంగా ఉంచడం జరుగుతుందని నిర్మల్ డీఎస్పీ గంగారెడ్డి తెలిపారు. గంజాయి విక్రయిస్తున్న నిందితులను పట్టుకున్న పోలీసు అధికారులను ఆయన అభినందించారు. జనగామ జిల్లా కేంద్రంలో దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు అంతర్రాష్ట్ర దొంగలను పోలీసులు అరెస్ట్ చేశారు. వీరి నుంచి 7 తులాల బంగారం, 64 తులాల వెండి ఆభరణాలను స్వాధీనం చేసుకున్నట్లు జనగామ డీసీపీ రాజమహేందర్ నాయక్ తెలిపారు. జనగామ, హైదరాబాద్ సిటీ, నాచారం, మలక్పేట్, ఎల్బీనగర్ తదితర ప్రాంతాల్లో దొంగతనాలు చేశారని తెలిపారు. ఈ దొంగల ముఠాపై గతంలో 14 కేసులున్నాయని, తాగుడుకు బానిసలుగా మారి తాళం వేసి ఉన్న ఇళ్లలో దొంగతనాలకు పాల్పడుతున్నారని డీసీపీ తెలిపారు. జనగామలో వాహనాలు చెకింగ్ చేస్తున్న సమయంలో పోలీసులను చూసి పారిపోతుండగా అదుపులోకి తీసుకున్నామని చెప్పారు. దొంగలు పట్టుకోవడంలో ప్రతిభ కనబరిచినటువంటి ఎస్ఐ భరత్ మరియు పోలీసు సిబ్బందిని వరంగల్ సిపి అంబర్ కిషోర్ ఝా అభినందించారు. పెద్దపల్లి జిల్లా ధర్మారంలో కల్కి భగవాన్ ఆలయంలో పద్మమ్మ జన్మదినాన్ని పురస్కరించుకుని పరంజ్యోతి మానవ సేవా సమితి ఆధ్వర్యంలో సామూహిక సీమంతం కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. అమ్మా భగవాన్ ఆలయంలో 21 మంది గర్భిణీ స్త్రీలకు సీమంతం నిర్వహించి పళ్ళు, పసుపు, కుంకుమ, గాజులు, చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ప్రతిరోజు భక్తులు అధిక సంఖ్యలో హాజరై పరంజ్యోతి అమ్మ భగవతి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని అమ్మా భగవాన్ ప్రతినిధి రామారావు కోరారు.
ఖైరతాబాద్ భారీ గణేశుడి పనులు చకచకా సాగుతున్నాయి. 70 అడుగుల ఎత్తులో ఈసారి గణేశుడు భక్తులకు దర్శనమివ్వనున్నాడు. <clears throat> Vinayaka చవితికి సమయం తక్కువగా ఉండడంతో ఎక్కువ మంది కళాకారులతో పనులు వేగవంతంగా చేస్తున్నారు. మట్టి పనులు దాదాపుగా పూర్తి కావడంతో వచ్చే వారం నుంచి కలర్లు వేయనున్నట్లుగా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ చైర్మన్ రాజ్ కుమార్ తెలిపారు. శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జునుడు వెండి రథంపై విహరించి భక్తులకు కనువిందు చేశారు. లోక కళ్యాణం కోసం శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లకు సహస్ర దీపాలంకరణ సేవను వైభవంగా నిర్వహించారు. లోక కళ్యాణాన్ని కాంక్షించు అర్చక స్వాములు సేవా సంకల్పాన్ని పాటించి మహాగణపతి పూజ జరిపించారు. తర్వాత స్వామి అమ్మవార్లకు సహస్ర దీపాలంకరణ సేవ శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం వెండి రథంపై అధిష్ఠించిన శ్రీ స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు జరిపించి ఊరేగింపు నిర్వహించారు. జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీనరసింహస్వామి అనుబంధ దేవాలయం శ్రీ రామలింగేశ్వర స్వామివారి ఆలయంలో శ్రావణమాస వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. శ్రీ రామలింగేశ్వర స్వామివారిని పట్టణ ప్రవిధుల్లో మేళ తాళాలతో ఊరేగింపు నిర్వహించారు. జిల్లాల్లోనూ వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. ములుగు జిల్లా కేంద్రంలో దొంగ నోటు కలకలం రేపింది. గ్రోమోర్ షాప్లో పనిచేస్తున్న వ్యక్తి ఎస్బీఐ బ్యాంకులో డిపాజిట్ చేయడానికి వెళ్లాడు. అందులో 500 నోటు ఒకటి ఫేక్గా గుర్తించారు. దీంతో ఫేక్ నోట్స్ చలామణి అవుతున్నాయని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. డ్రగ్స్ కేసులో సాయి అనే వ్యక్తి అరెస్ట్ అయ్యాడు. సాయిని హైదరాబాద్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రావి సాయిని గుంటూరు నుంచి హైదరాబాద్కు తరలించారు. లావణ్య రాజ్ తరుణ్ వ్యవహారంలో సాయి పేరు తెరపైకొచ్చింది. హైదరాబాద్లోని వరలక్ష్మి టిఫిన్స్ డ్రగ్స్ కేసులో పట్టుబడ్డ నిందితుడికి రావి సాయి డ్రగ్స్ ఇచ్చినట్లు ఆరోపణలున్నాయి. హైదరాబాద్ బేగంపేట బ్రాహ్మణవాడి రామానంద తీర్థ మెమోరియల్ ట్రస్ట్లో చిల్డ్రన్ పార్క్ను ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్, ఎమ్మెల్యే వాణిదేవి ప్రారంభించారు. ఇక విద్యతో పాటు విద్యార్థులకు ఆటలు పాటలు నేర్పిస్తే వారి జీవితం ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుందని ఎమ్మెల్యే తలసాని అన్నారు. మాజీ ప్రధాని పివి నరసింహారావు ఆశయాలను ఆయన కూతురు వాణిదేవి కృషి పట్టుదలతో ముందుకు తీసుకెళ్తున్నారని అన్నారు. హైదరాబాద్ హయత్ నగర్లో హిందూ ధర్మ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. బంగ్లాదేశ్లో హిందువులపై, హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడులు, అఘాయిత్యాలను ఖండిస్తూ నిరసన ర్యాలీ చేపట్టారు. బంగ్లాదేశ్లో మైనార్టీలుగా ఉన్న హిందువులపై రిజర్వేషన్ల విషయంలో ఇలాంటి దాడులు చేయడం సరైనది కాదని ధర్మరక్షణ సమితి కార్యకర్తలు మండిపడ్డారు. ఇలాంటి దాడులకు పాల్పడితే సహించేది లేదన్నారు. ఒకప్పుడు భారతదేశంలో భాగంగా ఉన్న బంగ్లాదేశ్ విడిపోయిన తర్వాత రిజర్వేషన్ల కోసం హిందువులపై దాడులు చేయడం హేయమైన చర్యని, ఇలాగే కొనసాగితే బంగ్లాదేశ్ తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. శ్రీకాకుళం జిల్లా ఆదివాసీలు తమ భూమి కోసం రోడ్డెక్కారు. అధికారులు, లీడర్ల చుట్టూ తిరిగినా ఫలితం లేదని అందుకే చెలో కలెక్టరేట్ పిలుపునిచ్చినట్లు ఆదివాసీ సంక్షేమ పరిషత్ నేతలు చెబుతున్నారు. భూముల విషయంలో తమకు న్యాయం జరిగే వరకు కూడా పోరాటం ఆపే ప్రసక్తే లేదని తేల్చి చెప్తున్నారు.
తెలంగాణ హైకోర్టుకు ఐఏఎస్ స్మితా సబర్వాల్ ట్వీట్స్ వ్యవహారం చేరింది. దివ్యాంగులపై స్మితా సబర్వాల్ చేసిన ట్వీట్స్పై సామాజికవేత్త వసుంధర హైకోర్టులో పిల్ దాఖలు చేశారు. యూపీఎస్సీ చైర్మన్కి ఆదేశాలు ఇవ్వాలని పిటిషన్లో కోరారు. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన తెలంగాణ హైకోర్టు పిటిషనర్కు ఉన్న అర్హతను ప్రశ్నించింది. పిటిషనర్ దివ్యాంగురాలని కోర్టుకు లాయర్ తెలుపగా పూర్తి వివరాలతో అఫిడవిట్ సమర్పించాలని ఆదేశించింది. రాచకొండ కమిషనరేట్ పరిధిలో భారీ ఎత్తున హ్యాష్ ఆయిల్ పట్టుబడింది. హ్యాష్ ఆయిల్ తరలిస్తున్నారన్న సమాచారంతో హయత్నగర్ ప్రాంతంలో నిందితులను అదుపులోకి తీసుకున్నారు రాచకొండ పోలీసులు. 13.5 కిలోల హ్యాష్ ఆయిల్ సీజ్ చేశారు. పట్టుబడ్డ ఆయిల్ విలువ 11 కోట్లు ఉంటుందని రాచకొండ సిపి సుధీర్ బాబు నిందితులిద్దరూ అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందిన వారుగా గుర్తించారు. వైజాగ్ నుంచి హైదరాబాద్ మీదుగా బెంగళూరుకు తరలించి యత్నం చేశారని పక్కా సమాచారంతో వారిని అదుపులోకి తీసుకున్నామని పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా మానవత్వం చాటుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన మీకోసం ప్రజా సమస్యల పరిష్కారం అర్జీల స్వీకరణ కార్యక్రమం ప్రకాశం కలెక్టరేట్లో నిర్వహించారు. కలెక్టర్కి అర్జీ ఇచ్చేందుకు ఓ దివ్యాంగుడు వెళ్లాడు. ఆయన వద్దకే కలెక్టర్ తమీం అన్సారియా వెళ్లి వివరాలు తెలుసుకున్నారు. తిరుమల ఘాట్ రోడ్లో ద్విచక్ర వాహనాలపై టీటీడీ అధికారులు ఆంక్షలు విధించారు. ఉదయం 6 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు మాత్రమే టూ వీలర్స్ వెహికల్స్ను అనుమతించనున్నారు. ఆ మేరకు డిప్యూటీ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ ఆంక్షలు విధించారు. నేటి నుంచి సెప్టెంబర్ 30 వరకు కొత్త నిబంధనలు అమల్లో ఉండనున్నాయి. గతంలో ఉదయం 3 గంటల నుంచి రాత్రి 11:30 వరకు బైకులకు అనుమతి ఇచ్చేవారు. అయితే వన్యప్రాణుల కలయిక సీజన్ రావడంతో చిరుతపులులు ఘాట్ రోడ్డుపైకి వచ్చే అవకాశం ఉండడంతో ఆ మేరకు ఫారెస్ట్ అధికారులు ఆంక్షలు విధించారు. ప్రధాని మోడీ మరో అరుదైన ఘనత సాధించబోతున్నారు. ఇప్పటికే వరుసగా 3 సార్లు కేంద్రంలో అధికారం చేపట్టి తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ తర్వాత అంతటి ఘనత సాధించిన నేతగా చరిత్ర సృష్టించగా తాజాగా స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మోడీ మరో రికార్డును నమోదు చేయబోతున్నారు. ఆగస్టు 15 ఢిల్లీలో వరుసగా 11వసారి మోడీ జాతీయ జెండాను ఎగరవేయనున్నారు. అనంతరం ఎర్రకోట నుంచి వరుసగా 13వసారి జాతిని ఉద్దేశించి మోడీ ప్రసంగిస్తారు. దీంతో పండిట్ జవహర్లాల్ నెహ్రూ తర్వాత ఆ ఘనత సాధించిన తొలి ప్రధానిగా మోడీ రికార్డు నెలకొల్పనున్నారు. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. మనీ లాండరింగ్ కేసులో అరెస్టైన తనను విడుదల చేయాలని అత్యున్నత న్యాయస్థానాన్ని కోరారు. ఎక్సైజ్ కేసులో సిబిఐ తన అరెస్ట్ చేయడాన్ని సవాల్ చేస్తూ పిటిషన్ దాఖలు చేశారు. తన అరెస్ట్ రిమాండ్పై జూన్లో ఢిల్లీ కోర్టు జారీ చేసిన ఉత్తర్వులు చట్టవిరుద్ధమని ఆయన అన్నారు. సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పునకు ఇది వ్యతిరేకంగా ఉందని పిటిషన్లో వెల్లడించారు. దీనిపై అత్యవసర విచారణ జరపాలని కేజ్రీవాల్ తరపు న్యాయవాది సుప్రీంను కోరగా తనకు బెయిల్ అభ్యర్థన పంపాలని భారత ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ తెలిపారు.
బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకు ఆశ్రయం ఇచ్చి భారత కేంద్ర ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకుందని కాంగ్రెస్ ఎంపీ శశి థరూర్ అన్నారు. పొరుగు దేశంలో అధికార మార్పు భారత్ను ఆందోళనకు గురిచేసే అంశం కాదన్నారు. ఆమెకు మనం సాయం చేయకపోతే అది భారత్కు అవమానమని, భవిష్యత్తులో ఎవరూ మనకు మిత్రులుగా ఉండేందుకు ఇష్టపడేవారు కాదని తెలిపారు. మిత్రులు సమస్యల్లో ఉంటే సాయం చేయాలని భారత్ కూడా అదే చేసిందన్నారు. హిండెన్బర్గ్ లేటెస్ట్ రిపోర్టుపై కాషాయ పాలకులే లక్ష్యంగా విమర్శలు దాడి చేపట్టిన కాంగ్రెస్ తీరును బీజేపీ ఎండగట్టింది. కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ నేత రాహుల్ గాంధీ భారత స్టాక్ మార్కెట్ల సమగ్రతను ప్రశ్నిస్తూ దేశంలో ఆర్థిక అరాచకాన్ని ప్రేరేపిస్తున్నారని బీజేపీ నేత రవిశంకర్ ప్రసాద్ విమర్శించారు. ఆదివారం దీనిపై గందరగోళం చెలరేగితే సోమవారం క్యాపిటల్ మార్కెట్లో అస్థిరత నెలకొంటుందని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ ఎంపీ, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ జీవితాంతం ప్రతిపక్షంలోనే ఉంటారని బీజేపీ ఎంపీ కంగనా రనౌత్ ఎద్దేవా చేశారు. రాహుల్ ప్రమాదకరమైన వ్యక్తి అని, దేశాన్ని, దేశ ఆర్థిక వ్యవస్థను అస్థిరపరిచేందుకు ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు. ప్రధాని కావాలన్న కోరిక నెరవేరే మార్గం కనిపించక రాహుల్ గాంధీ దేశాన్ని నాశనం చేయడమే ఎజెండాగా పెట్టుకున్నాడని విమర్శించారు. రాహుల్ జీవిత పర్యంతం ప్రతిపక్షంలోనే కూర్చునేందుకు సిద్ధమవ్వాలంటూ రాహుల్ గాంధీకి కంగనా చురకలంటించారు. ఉత్తరాదిని వర్షాలు వణికిస్తున్నాయి. దేశ రాజధాని ఢిల్లీ సహా హర్యానా, పంజాబ్, ఉత్తరాఖండ్, రాజస్థాన్లను కుండపోత వర్షాలు ముంచెత్తుతున్నాయి. దీంతో పలు చోట్ల వాగులు, వంకలు, నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. కొండచర్యలు విరిగిపడడంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఉత్తరాది రాష్ట్రాలతో పాటు ఈశాన్య రాష్ట్రాల్లో కూడా ఎడతెగని వర్షాలు కురుస్తున్నాయి. దేశంలోని 11 రాష్ట్రాల్లో రాబోయే 5 రోజుల్లో భారీ వర్షపాతం నమోదయ్యే ఛాన్స్ ఉందని ఐఎండీ తెలిపింది. తమిళనాడు, రాజస్థాన్, ఉత్తరాఖండ్, బీహార్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, అస్సోం, మేఘాలయ, కేరళకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. అవినీతి కేసులో బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ చీఫ్ ప్రొఫెసర్ మహమ్మద్ యూనస్కు ఊరట లభించింది. క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ కింద కేసును ఉపసంహరించుకునేందుకు అనుమతి ఇవ్వాలని కోరుతూ గ్రాఫ్ట్ ఏజెన్సీ దరఖాస్తును ఢాకాలోని ప్రత్యేక న్యాయస్థాన న్యాయమూర్తి రబీఉల్ అలం ఆమోదించారు. కార్మిక చట్టాల ఉల్లంఘనకు సంబంధించిన మరో కేసులో కూడా యూనస్ సహా మరో ముగ్గురు గ్రామీణ టెలికాం సంస్థ అధికారులను ఢాకాలోని లేబర్ అప్పీలేట్ ట్రిబ్యునల్ నిర్దోషులుగా ప్రకటించింది. ట్రినిడాడ్ వేదికగా వెస్టిండీస్, దక్షిణాఫ్రికా మధ్య జరిగిన తొలి టెస్ట్ డ్రాగా ముగిసింది. ప్రపంచ టెస్ట్ క్రికెట్లో 74 ఏళ్లుగా చెక్కు చెదరకుండా ఉన్న ఓ రికార్డు ఈ మ్యాచ్ ద్వారా బ్రేక్ అయింది. టెస్ట్ ఫార్మాట్లో 28 మ్యాచ్ల తర్వాత ఒక మ్యాచ్ డ్రాగా ముగిసింది. దాదాపు 384 రోజులకు టెస్టుల్లో తొలి డ్రా నమోదైంది. దీంతో 377 రోజులతో ఉన్న రికార్డు తుడిచిపెట్టుకుపోయింది. 1960-70ల మధ్య 377 రోజుల తర్వాత తొలిసారి ఓ టెస్ట్ మ్యాచ్ డ్రాగా ముగిసింది. ఇవి వాటి super fast 15 news updates. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.